స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
సినిమా హీరో దగ్గుబాటి వెంకటేష్ కుటుంబంపై నాంపల్లి కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వారిపై కేసు నమోదు చేయాలని నాంపల్లి క్రిమినల్ కోర్టు పోలీసులను ఆదేశించింది. ఐపీసీ సెక్షన్లు 448, 452, 120B, 380 కింద కేసు నమోదు చేయాలని ఆదేశించడం ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ గా మారింది. దగ్గుబాటి వెంకటేష్, దగ్గుబాటి సురేష్ బాబు, రాణా అభిరాములపై కేసు నమోదు చేయాలనేది ఆదేశం. కోర్టు అధికారాలను ధిక్కరించారని కోర్టు తెలిపింది. మరి అసలు టాలీవుడ్ సెలబ్రిటీల మీద ఈ కేసు ఎందుకు వచ్చింది? ఆ కేసు ఏంటో, దాని డీటెయిల్స్ ఏంటో చూద్దాం. జూబ్లీహిల్స్ ఫిలిం నగర్ రోడ్ నంబర్ 1లో హీరో వెంకటేష్ కు చెందిన 1000 గజాల ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీ స్థలాన్ని నందకుమార్ అనే వ్యక్తి లీజుకు తీసుకున్నాడు. ఈ నందకుమార్ బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి. ఇతనిపై ఎమ్మెల్యేల ఎర అనే కేసు ఒకటి ఉంది. సరే, దాని గురించి పక్కన పెడితే ఈ నందకుమార్ లీజుకు తీసుకున్న స్థలంలో ఓ హోటల్ ని ఏర్పాటు చేయాలనుకున్నాడు. డెక్కన్ కిచెన్ తో పాటు W3 hospitality private limited అనే కంపెనీని ఏర్పాటు చేశాడు. అయితే ఈ వెంకటేష్ స్థలం పక్కనే రాణాకు చెందిన మరో 1000 గజాల స్థలం కూడా ఉంది. దానిని కూడా నందకుమార్ అతని స్నేహితులకు లీజుకిప్పించాడు. వారు కూడా అందులో నిర్మాణాలు చేపట్టారు. కానీ వీరి లీజు గడువు ముగిసింది. ఆ తర్వాత ఖాళీ చేయమని నందకుమార్కు చెప్పారు వెంకటేష్ రాణా. కానీ అతను మాత్రం అసలు పట్టించుకోలేదు. లీజు గడువు పూర్తయినా కూడా నందకుమార్ ఖాళీ చేయలేదు. పైగా నిర్మాణాలు చేపట్టారనేది వెంకటేష్ రాణా ఆరోపణ. అప్పట్లో జీహెచ్ఎంసీకి కూడా వెంకటేష్ సురేష్ బాబులు ఫిర్యాదు చేశారు. టౌన్ ప్లానింగ్ అధికారులు వారి ఫిర్యాదు మేరకు పరిశీలించి నందకుమార్కు నోటీసులు పంపించారు. ఆ తర్వాత పోలీస్ బందోబస్తు మధ్య డెక్కన్ కిచెన్ ను కూల్చేశారు అధికారులు. అయితే ఈ నందకుమార్ దీనిపై మళ్లీ కోర్టుకెళ్లారు. అతని ఫిర్యాదు ఏంటంటే దగ్గుబాటి కుటుంబం 100 మంది బౌన్సర్లను ఉపయోగించి దౌర్జన్యంగా కోర్టు ఆదేశాలు ఉన్నా కూడా కూల్చేశారనేది నందకుమార్ ఫిర్యాదు. ఈ నందకుమార్కి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో కూడా వివాదాస్పదంగా నిలిచాడు. అయితే ఈ విషయంపై కోర్టు సీరియస్ అయింది. కోర్టు ఆదేశాలున్నా కూడా జీహెచ్ఎంసీ అధికారులు ఎలా కూల్చేస్తారని గతంలో హైకోర్టు సీరియస్ అయింది. ఇప్పుడు నాంపల్లి క్రిమినల్ కోర్టు కూడా ఈ కూల్చివేతలపై క్రిమినల్ కేసులు పెట్టాలంది. అది కూడా దగ్గుబాటి వెంకటేష్, సురేష్, రాణా అభిరామ్లపై కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. అయితే దగ్గుబాటి కుటుంబం వాదన మరోలా ఉంది. తమ దగ్గర లీజుకు తీసుకున్నాడు, ఆ లీజు కూడా ముగిసిపోయింది. పైగా మా దగ్గర స్థలం తీసుకుని దానికి నిబంధనలకు విరుద్ధంగా వేరే వ్యక్తులకు లీజుకిచ్చి భారీగా డబ్బులు వసూలు చేశాడని దగ్గుబాటి ఫ్యామిలీ ఆరోపించి కేసులు కూడా పెట్టింది. అయితే తాను కోర్టు నుంచి స్టే తెచ్చినా కూడా కూల్చేశారని నందకుమార్ ప్రత్యారోపణలు చేశాడు. దీంతో ఈ కేసు ఇప్పుడు రసవత్తరంగా మారింది. ఎందుకంటే కోర్టు స్టే ఉన్నప్పుడే కూల్చేశారని నాంపల్లి కోర్టు సీరియస్ అయింది. అంతేకాదు, వారిపై కేసు పెట్టాలనడంతో టాలీవుడ్ లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇక ఇది ఇలా ఉంటే మరోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు దగ్గుబాటి వెంకటేశ్వర సురేష్ బాబు. వాస్తవానికి సాధారణంగా కలిశామని చెప్పినా కూడా ఈ కేసులో సాయం అడిగారని గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఖరీదైన స్థలం ఇప్పుడు కోర్టు వ్యవహారాల్లో చిక్కుకోవడంతో వారికి భారీగా నష్టం జరుగుతోంది. పైగా ఇప్పుడు క్రిమినల్ కేసులు నమోదు కావడం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొచ్చింది. మరోవైపు బీఆర్ఎస్ కు చెందిన నలుగురు ఎమ్మెల్యేలను కొనేందుకు ప్రయత్నించాడని నందకుమార్ పేరు ఆ రోజుల్లో మారుమోగింది. ఇప్పుడు దగ్గుబాటి ఫ్యామిలీని కోర్టుకు ఈడ్చి మరోసారి హాట్ టాపిక్ గా మారారాయన. ఇదిలా ఉంటే కోర్టు బయటే ఈ కేసును పరిష్కరించుకునేందుకు సురేష్ బాబు ప్రయత్నిస్తున్నారట. అందుకే కాంగ్రెస్ పెద్దల సాయం తీసుకుంటున్నారనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.